Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మరి మనకు చాలామంది అడుగుతూ ఉన్నారు, J E E mains centre city intimation ఎప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి. మనకు ఆల్మోస్ట్ మరో ఇరవై ఇరవై ఐదు రోజుల్లో జేఈ మెయిన్స్ ప్రవేశ పరీక్ష ఉంది. మరి దీనికి సంబంధించి సెంటర్ సిటీ ఇంటిమేషన్ మనకు జనవరి మొదటి వారంలో వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మనకు అప్రాక్సిమేట్స్ డేట్స్ కూడా మనకు ఆల్మోస్ట్ జనవరి మూడు నుంచి పది మధ్యలో మీకు J E E mains centre city intimation మీకు తెలియబోతుంది. మరొకసారి సెంటర్ గురించి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారంటే చాలామంది అభ్యర్థుల్లో టెన్షన్ కూడా తగ్గుతూ ఉంది. మీరు ఇచ్చిన ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో మీరు ఆల్రెడీ ఫోర్ ప్రిఫరెన్షియల్ సెంటర్స్ ఇచ్చి ఉంటారు. దాంట్లో ఏదో ఒక సెంటర్ కానీ లేదా ఆ సెంటర్స్కి ఎక్కువ డిమాండ్ ఉంటే వేరే సెంటర్స్ కూడా దాన్ని బట్టి అలాట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు సెంటర్ సిటీ ఇంటిమేషన్ అనేది జనవరి మూడు నుంచి పది మధ్యన తెలుస్తుంది. Thank you.